Calvary Mahima శుభ సందేశం.
దేవుడు పరీక్షిస్తే ఇంకా చాలా నిశితంగా పరీక్షిస్తాడు ఆయన. లోపము ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా పరీక్షిస్తాడు ఆయన. ఎవడు నిలవగలడు అని అన్నాడు. నీవు మా దోషములను కనిపెట్టి చూస్తే ఎవరము నిలవబడలేము, నీవు నన్ను పరీక్షించి తెలుసుకొనుమని అన్నాడు. దేవుడు పెట్టే పరీక్షలు ఏ రీతిగా ఉంటవి అంటే మనకు హాయిగానైతే ఉండవు, సంతోషమైతే ఉండదు. అన్నీ మంచిగున్నంతకాలం అందరు భక్తులే. నీ మాట వినే భర్త, నీ మాట వినే భార్య, నీ మాట వినే పిల్లలు, తల్లిదండ్రులు, కావలసినంత ధనము, మంచి పేరు, ప్రఖ్యాతలు అన్నీ మనకున్నంతసేపు అందరము మంచి భక్తులమే. ఎప్పుడు తెలుస్తుంది అంటే ఏదైనా ఒక చిన్న పరీక్ష దేవుడు పెట్టినప్పుడు తెలుస్తుంది మనకు, మనం ఏ స్థాయిలో భక్తిని నేర్చుకున్నాము, మనం ఎంత ఎదిగాము అనేది అప్పుడు తెలుస్తుంది మనకి. దేవుడు మనల్ని పరీక్షిస్తే ఎంతమంది నిలబడగలుగుతాం మనం? పేతురు భక్తుడు విశ్వాసులకే లేఖ వ్రాస్తే ఏమంటాడంటే, మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 17 చదవండి. తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది. అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును? మరియు నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమైతే భక్తిహీనుడును పాపియు ఎక్కడ నిలుతురు? గమనించారా? కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను. తీర్పు ఎక్కడ ప్రారంభమవుతుంది? దేవుని ఇంటి యొద్ద. దేవుని ఇల్లు అంటే సంఘమే దేవుని ఇల్లు. అంటే ఆయన పరీక్షించడము, లెక్క పెట్టడము మొదలుపెట్టేది ఎక్కడ? దేవుని ఇంటి యొద్ద. అంటే విశ్వాసులకే మొదట తీర్పు తీర్చేది దేవుడు. చాలామందికి ఈ మాట ఇష్టం లేదు. ఏ మాట? తీర్పుకి విశ్వాసులకి ఏందన్నా అన్ని జనాలకు తీర్పు ఉంటుంది కానీ మనకు తీర్పు ఉంటుందా అని.
నేను చెప్పట్లేదు, bible గ్రంథంలో ఉన్న విషయం మీ ఎదుట పెడుతున్నాను. తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చుచున్నది. అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి పరిస్థితి ఏంటిది? నీతిమంతుడే రక్షింపబడట దుర్లభమైతే భక్తిహీనుడు పాపి ఎక్కడ నిలబడతాడు? ఇక పరిశుద్ధులు నీతిమంతులే దేవుని దగ్గర నిలబడలేరట ఆయన తీర్పు తీర్చే విధానంలో. ఇక పాపులు ఎక్కడ నిలబడతారు? వాళ్ళు ఎక్కడ ఉంటారు? వాళ్ళకి ఎక్కడ స్థానం ఉన్నది? ఇక అందుకొరకే నీతిమంతుల సభలో పాపులు నిలువరు అని అన్నాడు. దేవుని వాక్యము మనతో మాట్లాడుతున్నట్టుగా మొదట మన హృదయాన్ని మనం ఏం చేయాలి? పరీక్షించుకోవాలి. ఇతరులను పరీక్షించడం కాదు, మన హృదయంలోనికి తొంగి చూసుకోవాలి. దేవుణ్ణి అడగాలి, నన్ను పరిశోధించి తెలుసుకొనుము, నన్ను పరీక్షించి తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో నాకు చూపించుమని దేవుని అడగాలి. దేవుడు చూపించిన ప్రతి దేవునికి ఆయాసకరమైన మార్గముల నుండి మనం ఏం చేయాలి? వైదొలుగుతూ నిత్య మార్గములో మనం నడవాలి. దేవుడు మాట్లాడుతున్న కొద్దీ మనం మార్చుకుంటున్నామా, అలానే ఉంటున్నామా? మనము భక్తులలాగా ఏ రీతిగా మారుతాం? మనం ఎప్పుడైనా మన జీవితాన్ని బట్టి మనం ఆలోచన చేసామా? ఏడ్చామా దేవుని దగ్గర? ఈ పాప జీవితం నాకు ఇక వద్దయ్యా, ఈ దుష్ట బ్రతుకు నాకు వద్దు అని ఎప్పుడైనా దేవుని దగ్గర మారు మనసు పొందామా? చాలామంది అసలు తనను తాను పరీక్షించుకోరు. ఎదుటి వాళ్ళ లోపల మాత్రం కాగడ వేసి మరి ఎదుగుతారు లోపాలను. ఎంత సోమరిపోతు విశ్వాసి అయినా కానీ పరీక్షించుకోవడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఎప్పుడయ్యా అంటే యేసయ్య శరీరములో యేసయ్య రక్తములో మనం పాల్గొనే ముందు మనలో ప్రతివాడు ఏం చేయాలి? తన్ను తాను పరీక్షించుకొనవలెను. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 28వ వచనము. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
యేసయ్య శరీరమును భుజించే ముందు, యేసయ్య రక్తమును పానము చేసే ముందు మనం ఏం చేయాలి? మనలను మనమే పరీక్షించుకోవాలి, మనలను మనమే విమర్శించుకోవాలి. ఇదే మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 31వ వచనంలో గమనిస్తే, అయితే మనలను మనమే విమర్శించుకొనిన ఎడల, మనలను మనమే విమర్శించుకునే అలవాటు మనకుందా? నాకు ఒకరిని బాగా తిట్టాలనుందండి. ఎవరన్నా అంటే మా ఇంట్లో అద్దంలో కనబడేవాడిని. ఎవరిని? అద్దంలో కనబడేవాడిని. మనల్ని మనం విమర్శించుకోవాలి, మనల్ని మనమే పరీక్షించుకోవాలి. ఇంకెక్కడైనా నేను తప్పిపోయానా, ఎక్కడైనా నేను ఆయనకు ఇబ్బంది కలిగించానా, ఆయాస పెట్టానా అని మనం ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటే ఒకానొక సమయం వచ్చినప్పుడు మనం దేవుని దగ్గర తలదించుకోవడానికి అవకాశం ఉండదు. ఇక దేవుడు మనల్ని పరీక్షించడం మొదలు పెడితే మనకు సంతోషం ఏమి ఉండదు, మనకు బాధ కలుగుతుంది. ఎందుకంటే చాలామంది దేవుడు పెట్టే పరీక్షల్లో ఫెయిల్ అవుతున్నారు. మన ఒక తల్లిగారిని అడిగాం, ఏం చదువుతున్నాడు మీ కొడుకు అని అంటే 10వ తరగతి. అదేంది, 2 ఏళ్ళ క్రితం వచ్చినప్పుడు కూడా నువ్వు అడిగితే 10వ తరగతి అన్నావు కదా, ఇప్పుడు కూడా 10వ తరగతి అంటావేంటి, వాడు సరిగ్గా చదవట్లేదా అంటే, వాడు మంచిగా చదువుతున్నాడు ఆయన, కానీ ఆ పాడు పరీక్షలు వచ్చి వాడిని పాడి ఎత్తానట. బాబు, పరీక్షలు వచ్చేది నిన్ను ఒక ఉన్నతమైన మెట్టులోనికి తీసుకుని వెళ్ళడానికి, పరీక్షలు వచ్చేది నీకు శ్రేష్టమైన బహుమానాన్ని నీకు పొందుకునేలాగా చేయడానికి. అర్థమేంటంటే నువ్వు చదవడం చక్కగా చదవలేదు, నువ్వు చక్కగా చదివితే ఆ పరీక్షలు ఎప్పుడు వస్తాయో తొందర రాయాలని ఉంటుంది. పరీక్షలు అనేటివి మనకు బాధ కలిగించిన ఒక శ్రేష్టమైన బహుమానాన్ని పొందేటట్లుగా చేస్తుంది. అబ్రహామును దేవుడు పరీక్షించాడు. ఎలా పరీక్షించాడు? నీకు ఒక్కగానొక్క కుమారుణ్ణి నీవు ప్రేమించి ఇస్సాకును నేను చూపించబోయే పర్వతాలలో ఒక పర్వతం మీద అతనిని బలిగా అర్పించుము అని అన్నాడు. 22వ అధ్యాయం, ఆదికాండము 22వ అధ్యాయము మొదటి వచనం. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా, అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశములో వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహనబలిగా అతనిని అర్పించుమని. నీకు ఒక్కగానొక్క కుమారుడు అని దేవుడే అంటున్నాడు. ఎందుకంటే ఒకవేళ అబ్రహాము ఆప్షన్ తీసుకుంటాడేమో అని. ఏమని? అయ్యా ఇద్దరు ఉంటే ఒక నియమాన్ని ఇద్దరు, కానీ ఉన్నన్ను ఒక్కడినే నువ్వు అడిగితే మరి నా పరిస్థితి ఏంటిది అని ఆప్షన్ లేకుండా ఏం చేశాడు దేవుడు? ముందే చెప్తున్నాడు, నీకు ఒక్కడై ఉన్న తర్వాత చాలా ప్రేమిస్తాడట. 100 ఏళ్ళకు పుట్టిన కొడుకు కదా, ఎంత గారవం ఉంటుంది, అంత ప్రేమ. నీవు ప్రేమించు ఇస్సాకును నా కొరకు బలిగా ఇయ్యమని. ఇది పరీక్ష అన్న సంగతి అబ్రహాం కూడా తెలియదు. కానీ దేవుడు అడిగాడు, నేను చేయాలి అని తీసుకుని వెళ్ళి బలి ఇచ్చేశాడు. హల్లెలూయా. ఇచ్చాడా ఇవ్వలేదా? ఇచ్చాడని రాసుకున్నాడు దేవుడు. ఎందుకంటే ఏ మాత్రం కూడా ఆలోచన చేయకుండా అబ్రహాము ఇస్సాకును వెంట పెట్టుకొని వెళ్ళి అతన్ని చంపబోయాడు. దేవుడు ఏమంటాడంటే, ఆగు అని పిలిచాడు దేవుడు. ఆ చిన్నవాని మీద చెయ్యి వెయ్యకుము, నువ్వు నా మాట విని ఈ చిన్నవాణ్ణి బలిద్దామని వచ్చావు కదా, ఇందును బట్టి నువ్వు నాకు భయపడేవాడవని నాకు అర్థమైందని దేవుడు తన పరీక్షలో అబ్రహామును ఏం చేసేసాడు? పాస్ చేసేసాడు. హల్లెలూయా. నువ్వు బాగా ప్రేమించేదాన్ని దేవుడు ఏదైనా ఇయ్యమన్నాడు అనుకో, ఇస్తావా మరి దేవునికి? చాలామంది దేవుడు పెట్టే పరీక్షలలో ఫెయిల్ అయిపోతున్నారు. కానీ అబ్రహాము దేవుడు పెట్టిన పరీక్షలు ఏమయ్యాడు? పాస్ అయిపోయాడు. దేవుని బిడ్డ, మన విశ్వాస జీవితానికి కూడా దేవుడు కొన్ని పరీక్షలను ఏర్పాటు చేస్తాడు. నీ ఆర్థిక ఇబ్బందులను బట్టో, లేకపోతే భార్యను బట్టో, భర్తను బట్టో, పిల్లలను బట్టో, నీ తోబుట్టులను బట్టో, ఎవరి ద్వారానో ఒకరి ద్వారా దేవుడు ఇబ్బంది కొలిమిలో నిన్ను వేసి పరీక్షిస్తాడట.
యెషయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనం చదవండి. యెషయా గ్రంథము 48:10. నేను నిన్ను పుటము వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని. దేవుడు నిన్ను ఇబ్బందులకు గురి చేసి ఏం చేయనై ఉన్నాడు? ఆయన పరీక్షిస్తాడట. ఇబ్బంది కలిగినప్పుడు ఏందైనా ఇట్లా చేసినామని అంటానవా, లేకపోతే దేవుడు పెట్టిన పరీక్ష అని ఓపికగా ఉంటానవా? అది మనకే ఎరకాయి. అది మనకి ఇంకా పరీక్షలే రాలేదు, మనం ప్రార్థన సరిగా చేయకపోతే, మనకి ఇంకా పరీక్షలే మొదలు కాలేదు, విశ్వాసములో బలంగా ఉండకపోతే, మరి పరీక్షల సమయం వచ్చినప్పుడు మన విశ్వాసమును దేవుడు అగ్ని ద్వారా పరీక్షించినప్పుడు మనం ఎంతమంది ఓర్పుకతో ఉంటాము, ఎంతమంది దేవుని సహిస్తాము, ఎంతమంది రక్షణలో ఉంటాము, ఎంతమంది ఇదంతా మాకు అద్దయ్యా అని చెప్పి వెళ్ళిపోతాం. యోబు అనే ఒక భక్తుని దేవుడు పరీక్షించాడట. ఏమని పరీక్షించాడు? పరలోకంలో ఒక చిన్న చర్చ జరిగింది యోబు మీద. అపవాది దేవుని దగ్గరకు వచ్చాడు ఒకసారి. ఎక్కడి నుండి వచ్చావని అడిగాడు. అంటే భూమి మీద ఇటు అటు తిరుగుతూ వచ్చాను అన్నాడు. భూమి మీద ఇటు అటు తిరుగుతూ వచ్చా, భూమి మీదకి వచ్చా. అయితే మరి భూమి మీద నాకు ఒక భక్తుడు ఉన్నాడు, ఆయన సంగతి తెలుసా నీకు అంటే, నాకేం తెలియదు, నీవు అతనికి అతని ఇంటి వారందరికీ అతనికి కలిగిన దానికి అందరికి చుట్టూ కంచె వేసిదివి కదా అని ఒక గొప్ప మర్మాన్ని రివీల్ చేశాడు అక్కడ అపవాది. అంటే యోబు దగ్గరికి వెళ్ళాడు, అతని ఇంటి వారి దగ్గరికి వెళ్ళాడు, అతనికి కలిగిన దాని దగ్గరికి వెళ్ళాడు. దేవుడేమంటాడు? ఇతడు నాయందు భయభక్తులు కలిగిన వాడు, యథార్థవంతుడు, నీతిమంతుడు, దేవుని అందరు భయభక్తులు కలిగిన వాడు, అసలు భూలోకంలో ఇతని వంటి భక్తుడే ఇంకోరు లేడని చెప్పి సాక్ష్యం ఇచ్చాడు. అలాగైతే అసలు అతని నోటి నుంచే నిన్ను దూషించేటట్లు చేపిస్తా, ఇది సాధ్యం కాదని అంటాడు యేసయ్య. లేదు లేదు, నువ్వు నాకు ఒక అవకాశం ఇచ్చి చూడు అంటే అతని ప్రాణమును మాత్రం ముట్టకు, అని చెప్పేసి వదిలేసా. ఏమైంది ఇక మనకు అందరికీ తెలుసు. ఇక ఒకటే రోజున తన ఆస్తి మొత్తము పోయింది. సరే, ఆస్తి పోతే పోయింది, మళ్ళీ సంపాదించుకోవచ్చు. కడుపున పుట్టిన పిల్లలు 10 మంది పోయారు, అందరు పోయారు. ఆ మూర్ఖురాలైన భార్య ఒకటి మిగిలింది. బాధల్లో ఉన్న ఆయనను పరామర్శించవలసింది పోయి ఏమని అంటుంది? ఇంకెందుకు బతుకుతాను సారు అని అన్నది. అందుకొరకు ఆ మాట అన్నది, ఇంకెందుకు బ్రతుకుతున్నావు, దేవుణ్ణి దూషించి మరణము కమ్మని అనింది. నువ్వు మూర్ఖురాలాగా మాట్లాడుతున్నావు, దేవుడు మేలు చేసినప్పుడేమో అన్నీ భలే భలే అని చెప్పి అన్నావు, గొప్ప దేవుడు అని అన్నావు, ఇప్పుడు ఏదైనా కీడొస్తే మాత్రము ఆయనను దూషించమని అంటావా అని చెప్పి ఆ స్థితిలో కూడా దేవుణ్ణి ఆయన స్తుతించాడే తప్ప ఆయన దేవుణ్ణి అవమానపరచలేదు. హల్లెలూయా. చిన్న చిన్న శ్రమల ద్వారా దేవుడు పరీక్షిస్తేనే మనము చాలా బాధపడుతున్నామే. చిన్న బలహీనత, చిన్న అనారోగ్యము, కొంచెము అప్పు బాధ, లేకపోతే కొంచెము ఏదో అవమానము మనకు కలిగితేనే అసలు భూమి మీద నేను ఉండుడే దండుగా అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 10 నుండి చదవండి. నా సహోదరులారా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమును ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి. సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము కదా. మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. సహనానికి మారుపేరు యోబు. మనకు ముందర ప్రభువు నామమును బోధించిన ప్రవక్తలను, వారు అనుభవించిన ఆ శ్రమలను, వారు కలిగిన ఓపికను మనం మాదిరిగా పెట్టుకొని నడవాలట. తీసుకుని వెళతారు. నీ విశ్వాస జీవితానికి కొన్ని పరీక్షలు అనేటివి జరిగినప్పుడు అసలు విషయం తేలిపోతుంది. మనం దేవుని కొరకు నిలబడగలిగామా లేకపోతే పడిపోయామా అని. అయితే నీ విశ్వాసము పరీక్షించబడేది శ్రమల కొలిమిలోనే, ఇబ్బందుల కొలిమిలోనే.
దేవుడు తన బిడ్డలను శ్రమ పడనీయడు అట. ఇప్పుడు ఇది కృపాకాలము, దేవుడు తన బిడ్డలకు శ్రమ కలగనీయడట. ఆయన కాపాడుతాడు. కాపాడే మాట వాస్తవమే కానీ శ్రమలు అసలే కలగనీయడు అనేది మాత్రము, అనుమతి ఇవ్వడు అనేది మాత్రం వాస్తవం కాదు. కొన్నిసార్లు నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి, లేక నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడానికి దేవుడు కొన్ని సమస్యలను నీ జీవితంలోనికి ఆయన అనుమతించవచ్చు. దేవుడు పెట్టే పరీక్షలైనా సరే మనము నిలబడగలిగే స్థితిలోనికి మనము మారాలి. రెండవది, ఈ లోకంలో మనం ఉన్నప్పుడే ప్రతి ఆదివారం యేసయ్య శరీరక్తంలో పాల్గొనే ముందు మనల్ని మనం కూడా పరీక్షించుకోవాలి. దేవుడే దిగి వచ్చి మనల్ని పరీక్షిస్తే ఏ రీతిగా విమర్శిస్తాడో అలాగున మనలను మనమే విమర్శించుకుంటే ఆ తప్పులను దేవుడు తీర్పులోనికిగా తీసుకురాడు. విశ్వాసులకు కొద్ది కాలమైతే కష్టకాలమే, ఇది పరీక్షాకాలమే. నువ్వు అనుకున్నట్టుగా నీ కుటుంబ పరిస్థితులు ఉండకపోవచ్చు, నువ్వు అనుకున్నట్టుగా నీ ఆర్థిక స్థితిగతులు ఉండకపోవచ్చు, నువ్వు అనుకున్నట్టుగా నీ ఉద్యోగ పరిస్థితులు ఉండకపోవచ్చు. అయినప్పటికీ యేసయ్య మీద నీకున్న అచంచలమైన విశ్వాసము నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టబోతుంది. హల్లెలూయా. దేవుడి మాటలు మనందరి వినికిడులు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. రండి ప్రార్థన చేద్దాం.